ఏమే దొమ్మరి ముండలారా, మేమేం చేసామని మనిషి మనిషికి చెప్తున్నారంట? మీ లెక్క దొంగతనం చేసామా? మీ లెక్క లంగ పనులు చేసామా? ఏం చేసామని ప్రతి మనిషి మనిషికి చెప్తున్నారే మీరు? మీ లెక్కలా నేను అనవసరమైన గొడవలు తగుదనమ్మా అని తలదూర్చేమైనా తిడుతున్నానా? లేదు కదే. మరి మా గురించి చెప్పేంత కథలు ఏమున్నాయనేసి మీరు ఇంటింటి తిరిగి చెప్తున్నారంట. లోకలు వచ్చే వచ్చే పోయే వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నారంట. మా పైపు, మా ట్యాంకీ, మా నీళ్లు మా ఇష్టం, కావాలంటే మీరు కూడా పట్టుకోండి. ప్రతిరోజు నీళ్లు పడుతున్నారు, డ్రమ్ము డ్రమ్ము నీళ్లు పడుతున్నారు, రోడ్డుకి ఎక్కిస్తున్నారు అంటున్నారంట. అడ్డుపడవే, వచ్చి అడ్డుపడు, లేక ట్యాంకీకి ఏమో లంగాలు ఎత్తి అడ్డుపడండి దొమ్మరి ముండలారా. అవసరమైంది.
ఇలా ఒక్కసారంటే తెలియక అనుకోవచ్చు, రెండోసారి పొరపాటు అనుకోవచ్చు, ఇలా ప్రతిసారి అయితే ఊరుకోవాలా? ఎందుకు ఊరుకోవాలి? మేమేం తప్పు చేసాం, మేమేం చేసామనేసి మా గురించి లోకులకు చెప్పడానికి?
గురించి ఏముందని చెప్తారు నలుగురికి? చేసే లంగ పనులు మీరు, మీ లంగ పనులు మీరు దాచుకొని మా గురించి ఏముందని చెప్తారే మీరు? నీళ్లు పట్టుకోవడం ప్రతిరోజు నీళ్లు పట్టుకోవడం కూడా తప్పేనా? కావాలంటే మీరు కూడా పట్టుకోండి నీళ్లు. ట్యాంకీ ట్యాంకీ నీళ్లు పడుతున్నారు, రోడ్లకు వదిలేస్తున్నారు. నీ బొంద మీద వేయడానికి, అదేరే మీ బొందల మీద వేయడానికి ట్యాంకీ ట్యాంకీ మేము నీళ్లు పట్టుకుంటున్నాం.
అందరినీ కలిపి అంటున్నారులే మనకెందుకులే అని ఊరుకోవడానికి లేదు. ప్రత్యేకంగా మా ఇది రెండు కుటుంబాలకి మాత్రమే వేలెత్తి చూపుతున్నారు. ఆ ముండలకి మా రెండు కుటుంబాలంటే ఎందుకు అంత కోపం, మేమంటే ఎందుకు అంత కచ్చో నాకైతే అర్థం కావట్లేదు.
ఆడ నుంచి ఎవరు ఓపిక పడతారు? ఎవరు ఓపిక పడతారే బజారి ముండల్లారా? మీ కింద ఉన్నది మీరు చూసుకోండి, లోకల్ది మీకెందుకే? మా నీళ్లు నేను ఏమైనా చేసుకుంటానే, నేను ప్రతిరోజు నీళ్లు పట్టుకుంటానా వదిలేస్తానా అది నా ఇష్టం, నువ్వు ఎవరే చెప్పడానికి? ప్రతి ఒక్క మీరు రోజు నీళ్లు పడుతున్నారంటగా, బజార్కి ఎక్కిస్తున్నారంటగా, డ్రమ్ములు డ్రమ్ములు నీళ్లు పడుతున్నారంటగా, నీ బొంద వేయటానికి పడుతున్నానే నీళ్లు. లేకి ముండలారా, ఒక్కసారి చెప్తే అర్థం కాదే నీకు? అసలు బుర్రలు ఉన్నాయా మీకు? అసలు కడుపుకి అన్నం తింటున్నారా, లోకల్ పీపి ఏమైనా తింటున్నారే మీరు? లేకి ముండలారా, ఎన్నిసార్లు తిట్టిన సిగ్గు శరం లేదే మీకు అసలు. కడుపుకి అన్నం తింటున్నారో ఏం తింటున్నారో నాకైతే తెలీదు. చేస్తున్నా లేకి లేకి పనులు, లేకి ముండలు, లేకి పనులు చేస్తున్నారు కదా, చెప్పుకోండి. మీ గురించి నలుగురు ఎలాగో చెప్పుకుంటూనే ఉన్నారు కదా. నేను మీ లెక్కన మేము వచ్చేపోయే మనుషులకి ఏం చెప్పట్లేదు కదా. ఆ ముండ ఇలా చేస్తుంది, ఆ బజార్ ఇలా చేస్తుంది అనేసి మేము చెప్పట్లేదుగా మీ లెక్కనే. అంత అంత బల్పేంది, ఏం చేసామనేసి? నీళ్ళు పట్టుకోవడం కూడా తప్పేనా? ప్రతి మనిషికి చెప్పేంత అవసరం ఏంది మీకు? ఆల్రెడీ మీకు చాలాసార్లు వార్నింగ్ ఇచ్చా, నేను ఒకళ్ళ జోలికి వెళ్ళను, నా జోలికి అసలు వదిలిపెట్టానని చెప్పేసా మీకు. అయినా మీరు కావాలని గెలుక్కుంటున్నారు. చూపిస్తా ఆగండి. వారు మీరు స్టార్ట్ చేశారు, ఎండింగ్ నేను ఇస్తా, ఎలా ఇస్తానో చూడండి మరి.